ఒక అతను అడుసుమిల్లి ఒక యాంకరు ఏం మాట్లాడుతుండో తెలుసా నీకు? చెప్తాం, దీనికి జవాబు నువ్వు ఆ యాంకర్ చెప్పుకునే పరిస్థితి తెస్తాం.
చిన్న భాషకు చెప్పు.
Yes, I'm also little bit excited. కారణం తెలుసా మీకు? ఒక ప్రజానాయకుడిని, ఒక ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని, ఒక పార్టీ అధ్యక్షుడిని,
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దిగజారు రాజకీయాలు చేయలే, అధికారం ఉండినా కూడా.
అవునా? అబ్బా.
ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరైనా తప్పు చేసినా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయమని చెప్పాం. చట్టం అందరికీ సమానమని చెప్పాం.
కలాం గారు కలలు కనమన్నారు, కథలు మింగమనలేదు.
నిన్న ponnavolu sudhakar reddy press meet విన్న అనంతరం నాకైతే ఒకటి అనిపించిందండి. ponnavolu sudhakar reddyకి బీపీ విపరీతంగా పెరిగిపోయింది. అటు TV5 BR Naidu మీద, ABN మీద, ఇతరత్ర ఒక ఆయన తెలుగుదేశం పార్టీ అనలిస్ట్ మీద విపరీతంగా నోరు పారేసుకున్నాడండి. ఏదో చేస్తాడన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఏదన్నా నేను కానీ మొత్తానికైతే ఇతనికి బీపీ వచ్చి తొందరగా పోయేలా ఉన్నాడు. వైసీపీ సోషల్ మీడియా పక్కన పెడితే వైసీపీ లీగల్ సెల్ కంటే ఈయన వైసీపీ రౌడీ సెల్కి లీడర్గా ఉన్నట్టున్నాడు. మొత్తానికైతే పొన్నవోలుకి ఈ విధంగా బీపీ పెరిగితే కష్టమే. ఇంటర్నల్గా అతని మనసులో ఉన్న విషయం ఏంటంటే, నేను ఒక కేసులో కూడా మా వాడిని ఒక్కడిని రిమాండ్ లేకుండా బయటికి తేలేకపోయా అని ఇంటెన్షన్ పడతా ఉన్నానండి. మా పొన్నవోలు కాదు, పొన్నవోలుని కూడా సుత్తివేలు సుధాకర్ అని కూడా మారుపేరు పెట్టారు. అది మనకు అనవసరం లేండి. అయితే ఏ ఒక్కరిని కూడా మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, ఇంకా గతంలో చాలామంది మెయిన్గా మన వంశీని, గన్నవరం పశు వంశీని, ముఖ్యమైన వాళ్ళందరికీ ఈయనే పంపిస్తాడు. ఎందుకంటే ఇతను ఏదో పెద్ద తోపని. కానీ ఇతను పోయిన ప్రతి కేసు ఒకటికి 3 సార్లు మహా అంటే ఇప్పుడు ఈయన మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇది ఐదోసారేమో రిమాండ్ వేయడం, 14 రోజులు. 14 రోజులు తక్కువ లేకుండా రిమాండ్ వేయడంలో ఈయన దిట్ట. ఈయన పోకుండా వేరే లాయర్ పోయినా కూడా కొంచెం కేసు తీవ్రత తగ్గి బయటపడతారేమో కానీ ఈయన పోతే మటుకు ఫిక్స్, మినిమము 90 రోజులు ఫిక్స్ జైల్లో ఉండడం అనేది ఫిక్స్ అయిపోవాల్సిందే. మరి ఎందుకు చేస్తున్నారో ఏమో, ఈయనకి బీపీ పెరిగి తొందరలో ఏమన్నా కాలం చేస్తాడో ఏమో. వైఎస్ఆర్సీపీ వాళ్ళకైతే దిగులు పట్టుకుంది. ఎందుకైనా మంచిది ఈయనకు బీపీ తగ్గించి ఏమైనా వైద్యం చెప్పడం మంచిదనే అభిప్రాయం ఉన్నది.